idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఉపరాష్ట్రపతి రాజీనామా దేశవ్యాప్తంగా సంచలనాన్ని, రాజకీయ ప్రకంపనలను సృష్టిస్తోంది. పార్లమెంటు వద్ద కాంగ్రెస్ ఇతర నాయకులు, విపక్షాలు భారీ ఎత్తున నిరసనకు దిగాయి. ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక ఉన్నటువంటి కుట్రకోణం బయటపెట్టాలి అంటూ అనూహ్యంగా ఎటువంటి సమాచారం లేకుండా ఆరోగ్యం సహకరించట్లేదు అనే ఒక చిన్న సాకుతో సడన్గా ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా చేయడం ఏంటని కూడా విపక్షాలు నిరసనకు దిగిన పరిస్థితి. అయితే ఒకవైపు నుంచి వినిపిస్తున్నటువంటి వాదన ఏంటంటే, ఉపరాష్ట్రపతి రాజీనామాకు బలమైన కారణాలే ఉన్నాయి అంటూ కొన్ని పత్రికలు రాసుకొచ్చిన కథనాల ప్రకారం ఉపరాష్ట్రపతి చేత కావాలని రాజీనామా చేయించారు, వెనక నుండి కథ నడిపించారు అన్నది పక్కా అందరికీ తెలిసిన వాస్తవమే అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా బయట పెట్టలేని నిజాలు, బయటకి రాని వాస్తవాలు అన్నీ చీకటి కోణంలోనూ చీకటిలోనే జరిగిపోయాయి అన్నమాట. రాజీనామాకు ముందు కూడా తన పదవీ కాలాన్ని అలాగే తన తర్వాత ప్రయాణ స్కెడ్యూల్ని వివరించినట్టు ఉపరాష్ట్రపతి పార్లమెంటు మొదలైనటువంటి కొన్ని గంటలకే లేఖను పంపించడం, ఆరోగ్య పరిస్థితి సరిగా లేదనడం అందరికీ తెలిసిన విషయమే. కానీ అసలు నిజం ఏమిటనేది కొన్ని పత్రికలు చెబుతున్న దాని ప్రకారం పార్లమెంటు సభలో నడ్డా మాట్లాడుతున్నప్పుడు విపక్షాలు ఆందోళనలు చేస్తున్న సమయంలో నడ్డా ఒక మాట అనగా, మీరు ఎంత గోల పెట్టినా సరే నా వాయిస్ తప్ప మీ వాయిస్ వినిపించదు, నేను మాట్లాడితే వినిపిస్తుంది అన్న వ్యాఖ్యలకు భారీ ఎత్తున స్పందించినటువంటి విపక్షాలు కూడా మా నోరు నొక్కేస్తాయా అంటే మాకు మాట్లాడే హక్కు లేదా, మా సౌండ్ మా వ్యాఖ్యలను వినిపించట్లేదన్నమాట, అయితే మీరు ఏకపక్షంగానే సభ నడుపుతున్నారని గగ్గోలు పెడుతుండగా నడ్డా చేసిన వ్యాఖ్యలకు స్పందించాల్సినటువంటి ఉపరాష్ట్రపతి దీనిపై సాయంత్రం విచారణ వివరణ కోరదాము, ఇప్పటికీ దీన్ని పక్కన పెట్టండి, సాయంత్రం చూద్దాం ఈ విషయంపై అని నడ్డా ఏదో తప్పుగా మాట్లాడినట్టుగా కూడా ఆ విచారణ దానిపై వివరణ కొనసాగిద్దాం అనటం ప్రభుత్వానికి నచ్చలేదు. అది ఒక పక్కన అయితే కనుక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రధాని మోడీ ఇటలీ పర్యటన సందర్భంలోనే ఉపరాష్ట్రపతి రాజస్థాన్ పర్యటన దేనికి, దేన్ని ఉద్దేశించి, దేనికోసం పర్యటిస్తున్నారు? ఇంకో పక్క ఏమిటంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ వ్యవహారాలకు సంబంధించినటువంటి రాజీనామా పత్రం అందిన ఉదయం రాజీనామా పత్రం అందితే సాయంత్రం మేము కలవటం జరిగిందని జైరాం రమేష్ వంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్పిన సందర్భంలో 2 రోజుల క్రితం సుప్రీంకోర్టుపై వ్యాఖ్యలు చేయనున్నారు, సుప్రీంకోర్టుపై అసలు వాస్తవాలు బయట పెట్టనున్నారు, కీలక వ్యాఖ్యలు చేయనున్నారు వంటి కామెంట్స్ కానివ్వండి, పార్లమెంట్లో ఉపరాష్ట్రపతి వ్యవహార శైలి కానివ్వండి, ఆయన తీరు పట్ల అసంతృప్తిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం లేదు ఇక ఉపేక్షిస్తే ఉనికికే ప్రమాదం అనుకున్నారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి నిజంగా ఇంకా మనకి రోజులు చెల్లాయి అనే భావంతోనే ఫస్ట్ నుంచి కూడా మోడీ ప్రభుత్వం జ్యుడిషియరీ వ్యవస్థ మీద ఎవరిని కూడా ఎటువంటి కామెంట్స్ చేయడానికి అంగీకరించలేదు, ఎక్కడా కూడా తావివ్వలేదు. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. ఈయన ఒక న్యాయమూర్తి విషయంలోనూ ఒక రకమైన కామెంట్స్, ఇంకొక న్యాయమూర్తి విషయంలో ఇంకొక రకమైన కామెంట్స్, ఏదో ఒకటి చేస్తూనే వస్తూ ఉన్నారు. అదే కాకుండా 2 రోజుల్లో నేను సుప్రీంకోర్టు వ్యవహారాల పట్ల సుప్రీంకోర్టుపై కీలక వ్యాఖ్యలు ప్రకటించనున్నారు అన్న స్టేట్మెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఇక ఉండడం మంచిది కాదనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఉన్నట్టుండి రాజీనామాని సమర్పించేలాగా చేశారు. సో ఏదేమైనప్పటికీ కూడా పూర్తిగా ఇది అనుకోని చేసిందే అంటున్నారు చాలామంది. రాజీనామా వెనుక ఉన్న అసలు నిజం బయటికి రావాల్సిందే, కావాలనే రాజీనామా చేయించారు అనేది ప్రతిపక్షాల వాదన. ఇప్పటికే నిరసన తెలియజేస్తూ భారీ ఎత్తున పార్లమెంటు ముందు ధర్నాకు దిగాయి, ధర్నా నిర్వహిస్తున్నాయి. మరి దీనిపై ప్రధాని మోడీ ఏ విధంగా స్పందిస్తారు, అధికార పక్షం ఏ విధంగా దీన్ని ఎదుర్కొంటుందో చూడాలి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.